ఇది బాట అండి. ఇది మామిడి తోట, మంచి ఎర్ర నేల అండి, మంచి లేత తోట. మొత్తం మూడు ఎకరాల తోట అండి ఇది. మంచి ఎర్ర నేల. కాయలు చూడండి ఎట్లా కాసిన, చెట్టుకు ఒక్కొక్కటి గుత్తులు గుత్తులు కాసింది. మొత్తం మూడు ఎకరాల బిట్ట అండి. దీని రేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు. టైటిల్ పరంగా క్లియర్ అండి. దీని రైతు బంధు పడుతుంది. తెలంగాణ కొత్త పాస్బుక్ కూడా కలదు. ఇది పాలకుర్తికి వచ్చేసి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందండి.
సరే.
మంచి లేత తోట అండి.